అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం యుద్ధకాండ 10వ భాగం. గత వారం రావణుడితో వచ్చిన ముగ్గురు రాక్షస వీరులు మరణించగా ఇక రామరావణుల మధ్య హోరాహోరీగా యుద్ధం మొదలు కావడం వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. తన వెంట వచ్చిన ముగ్గురు వీరులు మరణించడంతో రావణుడు కోపంతో సారథిని రథాన్ని రాముని వైపుగా నడిపించమని చెప్పాడు. రావణుడు దారిలో తనకు అడ్డు వచ్చిన వానర సైన్యాన్ని తామశాస్త్రం ప్రయోగించి చంపాడు. తన వైపు వేగంగా వస్తున్న రావణుని చూసి రాముడు సంతోషంతో ధనస్సు ఎత్తి నారి లాగి వదిలాడు. ఆ టంకార ధ్వనికి రాక్షసుల గుండెలు అదిరిపోయాయి. ఈలోగా lakshmana రావణుడి మీద బాణాలు ప్రయోగించాడు. రాముడు ప్రయోగించిన రౌద్రాస్త్రం రావణుని కవచాన్ని ఖండించలేకపోయింది. రావణుడు మయుడు నిర్మించిన ఒక క్రూరమైన అస్త్రాన్ని ప్రయోగించాడు. దాని ప్రభావం వలన రావణుడి ధనస్సు నుంచి శూలాలు, గదలు, ముసలాలు అన్ని వైపుల నుంచి బయలుదేరి చుట్టుముట్టాయి. రాముడు గంధర్వాస్త్రం ప్రయోగించి వాటన్నింటినీ ఖండించాడు. lakshmana రాముని పక్కన నిలబడి ఒకేసారి 7 బాణాలు ప్రయోగించి రావణుడి రథంపై ఉన్న ధ్వజాన్ని ఖండించాడు. మరో బాణంతో సారథి శిరస్సును కూడా ఖండించాడు. ఈలోగా విభీషణుడు ఎగిరెళ్లి రావణుని రథానికి ఉన్న అశ్వాలను గదతో మోది చంపాడు. రావణుడు కోపంతో శక్తి ఆయుధాన్ని విభీషణుని మీద ప్రయోగించగా lakshmana ఆ శక్తి విభీషణుని చేరకుండా నాశనం చేశాడు. అప్పుడు రావణుడు విభీషణుణ్ణి విడిచిపెట్టి lakshmana ని చంపాలని అనుకున్నాడు. రావణుడు మహాశక్తిని lakshmana ని మీద ప్రయోగించగా ఆ శక్తి నేరుగా lakshmana ని వక్షస్థలంలో దిగబడింది. lakshmana ఆ దెబ్బకు చాపచుట్టలా నేల మీద పడిపోయాడు. అది చూసి రాముడు చింతాక్రాంతుడయ్యాడు. కానీ అది దుఃఖించడానికి సమయం కాదని తలచిన sriram lakshmana ని వక్షస్థలంలోని శక్తిని పైకి లాగి విరిచివేసి వానర వీరులకు lakshmana ని అప్పజెప్పి వానర వీరులతో ఇలా అన్నాడు. ఇన్నాళ్లకు నా పరాక్రమం చూపించే సమయం ఆసన్నమైంది. ప్రతిజ్ఞ చేసి చెబుతున్నాను, కొద్దిసేపటికి ఈ భూమి మీద రావణుడో రాముడో ఒక్కడే మిగులుతాడు. వానరులు, సిద్ధచారణులు, దేవతలు చూస్తుండగా ఈ రావణాసురుడిని నేను ఇప్పుడు సంహరిస్తాను. ఈ లోకంలో సూర్యచంద్రులు, నక్షత్రాలు ఉన్నంతకాలం రామరావణ యుద్ధం గురించి చెప్పుకునేంత గొప్పగా ఈ యుద్ధం జరుగుతుంది అంటూ కథన రంగంలోకి కొదమ సింహంలా దూకాడు. రామరావణుల మధ్య భయంకరంగా యుద్ధం కొనసాగింది. రాముడు ఓవైపు రావణుని పూర్తిగా బాణాలతో ముంచెత్తుతూనే సుషేణునితో lakshmana ని గురించి విచారాన్ని వ్యక్తం చేశాడు. lakshmana కి ఏదైనా హాని కలిగితే నేను జీవించి ఉండి కూడా వ్యర్థమే. ఈ యుద్ధంలో విజయం సీతను తిరిగి పొందడం కన్నా నాకు lakshmana జీవించి ఉండడమే ముఖ్యం అంటూ చింతిస్తున్న రామునితో సుషేణుడు, రామ, దిగులు చెందకు. lakshmana కి ఏ ప్రమాదం లేదు. అతను ప్రాణాలతోనే ఉన్నాడు. నువ్వు యుద్ధం మీదనే నీ దృష్టిని కేంద్రీకరించు. lakshmana ని కాపాడే బాధ్యత నాది అంటూ హనుమంతుని పిలిచి, హనుమ, jambavanta డు చెప్పిన ఓషధి పర్వతం మీదకు వెళ్లి విశల్యకరణి, సావర్ణ్యకరణి, సంజీవకరణి, సంధాని అనే మహా ఔషధాలను తీసుకురా అని చెప్పి పంపిస్తాడు. హనుమంతుడు వెంటనే హిమాలయాలకు వెళ్లి అక్కడ ఔషధాలను గుర్తించలేక పర్వతాన్నే పెకులించుకుని వస్తాడు. సుషేణునితోటి హనుమంతుడు, నేను ఔషధాలను గుర్తించలేక పర్వతాన్ని తీసుకువచ్చాను అని చెబుతాడు. అప్పుడు సుషేణుడు పర్వతం మీద నుంచి ఔషధాలను సేకరించి ఆ ఆకుల పసరను లక్ష్మణుని ముక్కులో వేస్తాడు. ఔషధి ప్రభావం వలన లక్ష్మణుని గాయాలన్నీ నయమయ్యి లక్ష్మణుడు నిద్ర నుంచి లేచినట్లుగా లేచి కూర్చుంటాడు. అది చూసి శ్రీరాముడు సంతోషిస్తాడు. ఆనందంగా లక్ష్మణుని కౌగిలించుకుని, lakshmana, నువ్వు మరణిస్తే నాకు sita కానీ విజయం కానీ ఆనందాన్ని ఇవ్వదు అని అనగా, అప్పుడు లక్ష్మణుడు, రామ, శత్రువును సంహరిస్తానని ప్రతిజ్ఞ చేశావు. నాకు ఆపద వస్తే సామాన్యుని మానవుల వలె చింతించడం తగదు. శత్రువుని ఎదురుగానే ఉన్నాడు, ఇక ఆలస్యం చేయకు. సూర్యాస్తమయం అయ్యే లోపల ravana సంహారం చెయ్యి అని ఉత్సాహపరుస్తాడు. రాముడు కూడా రెట్టించిన ఉత్సాహంతో రావణుడి మీద బాణాలు ప్రయోగించడం మొదలుపెట్టాడు. ఆకాశం నుంచి దేవ గంధర్వ కిన్నెర యక్షులు యుద్ధం చూస్తూ రావణుడు రథం మీద నిలిచిన యుద్ధం చేస్తుండగా శ్రీరాముడు నేల మీద నిలిచిన యుద్ధం చేయడం సరైనది కాదని అనుకుంటారు. అప్పుడు ఇంద్రుడు తన సారథి మాతలిని పిలిచి తన రథం తీసుకెళ్లి రాముణ్ణి ఆ రథం ఎక్కించి దేవకార్యం పూర్తి చేయమని ఆజ్ఞాపిస్తాడు. మాతలి ఇంద్రునికి శిరస్సు వంచి నమస్కరించి రథం తీసుకుని నేరుగా శ్రీరాముని వద్దకు చేరి, రామ, స్వర్గాధిపతి ఇంద్రుడు నీ విజయాన్ని కోరుతూ ఈ రథాన్ని పంపించాడు. ఇంద్రుని ధనస్సు, అగ్ని సంనింబమైన కవచం, ఆదిత్య సంకాసమైన బాణాలు, నిర్మలమైన శక్తి ఈ రథంలో ఉన్నాయి. ఈ రథాన్ని అధిరోహించి ravana సంహారం చేయి, నేను సారథిగా రథాన్ని ముందుకు నడిపిస్తాను అని అంటాడు. అప్పుడు శ్రీరాముడు ఆకుపచ్చ రంగు గుర్రాలతో సువర్ణమయమై గొప్ప మణులతో అలంకరించబడిన ఆ రథానికి ప్రదక్షిణ చేసి నమస్కరించి రథాన్ని అధిరోహించాడు. రామ రావణుల మధ్య గొప్ప యుద్ధం జరిగింది. రావణుడు రాక్షసాస్త్రాన్ని ప్రయోగిస్తే ఆ ధనస్సు నుంచి భయంకరమైన సర్పాలు నోరు తెరుచుకుని రాముని మీదకు వచ్చాయి. రాముడు గరుత్మంతాస్త్రాన్ని ప్రయోగించగా ఆ అస్త్రం సర్పాలను నాశనం చేశాయి. రావణుడు ప్రయోగించిన బాణాలు ఇంద్రుని రథాన్ని గాని సారథి మాతల్ని కానీ ఏమీ చేయలేకపోయాయి. అయితే రావణుడు ఇంద్రుని రథానికి ఉన్న ధ్వజాన్ని పడగొట్టాడు. రాముణ్ణి కూడా బాగా గాయపరిచాడు. ఆ సమయంలో రామునికి ఆగ్రహంతో కోపంతో కళ్ళు ఎరుపెక్కాయి. అది చూసి జీవలోకమంతా బెదిరిపోయింది. రావణుడు కూడా ముందు కొంత భయపడ్డా తమాయించుకుని విజృంభించాడు. హోరాహోరీగా యుద్ధం కొనసాగుతోంది. రావణుడు భయంకరమైన శూలాన్ని అందుకుని బిగ్గరగా, రామ, ఈ శూలం నీ ప్రాణం, నీ సోదరుని లక్ష్మణుని ప్రాణం తీస్తుంది అంటూ శూలాన్ని విసిరాడు. రాముడు ధనస్సు వంచి 10 బాణాలు ఒకేసారి వదిలినా అవి శూలాన్ని ఏమీ చేయలేకపోయాయి. అప్పుడు రాముడు కోపంతో దేవేంద్రుని రథంలో ఉన్న శక్తిని అందుకొని బలంగా శూలం మీద ప్రయోగించగా ఆ దెబ్బకు శూలం కింద పడిపోయింది. వెంటనే రాముడు బాణాలతో రావణుని గుర్రాలను, రావణుణ్ణి ఒళ్లంతా తూట్లు పడేలాగా కొట్టాడు. ఆ దెబ్బకు రావణుడు శక్తిహీనుడయ్యాడు. తిరిగి శక్తి తెచ్చుకొని కోపంతో రాముణ్ణి తీవ్రంగా గాయపరిచాడు. రాముడు రక్తంతో తడిసిపోయి కోపంతో నవ్వుతూనే, ravana, నేను లేని సమయంలో నిస్సహాయురాలైన నా భార్యను అపహరించావు. సూర్యుడివి అని చెప్పుకుంటూ చోరుడిలాగా ప్రవర్తించావు. రక్షకులు లేని సమయంలో పరభార్యను స్పృశించడమేనా నీ శౌర్యం? కోరి మృత్యువును ఆహ్వానించి మూర్ఖుడవయ్యావు. ఈ రోజు నీకు మరణం ఆసన్నమైంది అని అంటూ రావణునిపై శరపరంపరను కురిపించాడు. రావణునికి రాముడి బాణాలు ఊపిరి సలపకుండా తగులుతున్నాయి. యుద్ధం చేసే శక్తిని కోల్పోయాడు. అది గమనించిన రథసారథి రథాన్ని యుద్ధభూమి నుంచి దూరంగా తీసుకెళ్లాడు. రావణుడు కొంత కోలుకుని తాను ఉన్న ప్రదేశం గుర్తించి సారథితోటి, ఓరి దుర్బుద్ధి, ఎంత పని చేశావు? యుద్ధభూమి నుంచి నన్ను తప్పించి నాకు తీవ్రమైన అవమానాన్ని కలిగించావు. నేను చిరకాలంగా సంపాదించిన నా కీర్తిని, పరాక్రమాన్ని, తేజస్సును నువ్వు ఈ రోజు నాశనం చేశావు అని దూషించగా, అప్పుడు సారథి వినయంగా రావణాసురునితోటి, మహారాజా, మీరు అలసిపోయారు. ఈ సమయంలో మీకు కొంత విశ్రాంతి అవసరం. అందుకే అలా చేశాను. ఇప్పుడు మీరు కొంత కోలుకున్నారు. ఇక ఉత్సాహంతో యుద్ధ భూమిలోకి బయలుదేరదాం అనగానే రావణుడు సంతోషించి రథసారథికి తన చేతి కంకణాన్ని బహుమతిగా ఇచ్చి తిరిగి ఉత్సాహంగా యుద్ధ భూమిలోకి అడుగుపెట్టాడు. రామరావణ యుద్ధం తిరిగి మొదలైంది. ఎంత యుద్ధం చేస్తున్నా రావణుడు లొంగకపోవడం చూసి రాముడు చింతాక్రాంతుడయ్యాడు. ఆకాశం నుంచి యుద్ధాన్ని చూస్తున్న అగస్త్య మహర్షి రాముడు చింతాక్రాంతుడు అవడం చూసి ఆకాశం నుంచి కిందకు దిగివచ్చి రాముని చేరుకున్నాడు. రామునితోటి అగస్త్య మహర్షి, రామ, శత్రువులను నాశనం చేసేది, జయావహమైనది, నిత్యం జపించవలసినది ఆదిత్య హృదయం అనే స్తోత్రం ఉంది. అది అన్ని రకాల చింతా శోకాలను పోగొడుతుంది. దానిని నీకు ఇప్పుడు ఉపదేశిస్తాను విను అంటూ అగస్త్యుడు రామునికి ఆదిత్య హృదయాన్ని ఉపదేశించి, రామ, ఆపదలలో ఉన్న, దుర్గమ ప్రదేశంలో ఉన్న, భయపడుతూ ఉన్నా, చింతతో శోకంతో బాధపడుతున్నా ఈ స్తోత్రాన్ని పఠిస్తే ఏ ఆపద దరిచేరదు. ఈ ఆదిత్య హృదయాన్ని ముమ్మారు జపించి యుద్ధం చేసి రావణాసురుణ్ణి వధించు అని చెప్పి అగస్త్యుడు ఎలా వచ్చాడో అలాగే మాయమయ్యాడు. రాముడు ఆచమనం చేసి 3 సార్లు ఆదిత్య హృదయాన్ని జపించగానే రాముని మనసంతా ఉత్సాహంతో నిండిపోయింది. రెట్టించిన ఉత్సాహంతో రావణునిపైకి యుద్ధానికి సిద్ధమయ్యాడు శ్రీరాముడు. రావణుని రథం అపసవ్య దిశలో రావడం చూసిన శ్రీరాముడు మాతలితో రథాన్ని రావణునికి సమీపంగా పోనీయమని చెప్తాడు. రామ రావణుల మధ్య సమస్త లోకాలు భయపడేలాగా యుద్ధం జరిగింది. ఇరుపక్షాల సైన్యాలు ఆయుధాలు ధరించి కూడా యుద్ధం చేయకుండా రామరావణుల యుద్ధాన్ని ఆశ్చర్యంగా చూడసాగారు. ఆ యుద్ధాన్ని చూసి దేవగంధర్వులు కూడా ఆశ్చర్యపోయారు. ఆకాశాన్ని పోలిన మరొక ఆకాశం లేదు, సముద్రాన్ని పోలిన మరొక సముద్రం లేదు, రామరావణుల యుద్ధాన్ని పోలిన యుద్ధం మరొకటి లేదన్నట్టుగా యుద్ధం భయంకరంగా కొనసాగుతోంది. రాముడు కోపించి సర్పం వంటి బాణంతో రావణాసురుని శిరస్సును ఖండించాడు. వెంటనే అలాంటిది ఇంకొక శిరస్సు మొలిచింది. అలా రాముడు 100 సార్లు ఖండించినా రావణుని శిరస్సులు మొలుస్తూనే ఉన్నాయి. తన బాణాలకు శక్తి తగ్గిందా, ఏమైంది అని రాముడు మదన పడుతుంటే రాముని మనసు గ్రహించిన మాతలి, రామ, రావణునికి ఇంకా వినాశకాలం సమీపించింది, వెంటనే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి ఈ రాక్షస రాజును సంహరించు అని అంటాడు.
అప్పుడు మన జగదభిరాముడు, జానకిరాముడు, కోదండరాముడు అగస్త్యుడిచ్చిన తిరుగులేని బాణాన్ని వింటికి సంధించాడు. ఆ బాణానికి రెక్కల్లో వాయువు, ములుకులలో అగ్ని సూర్యులు, బరువులో మేరుమందర పర్వతాలు అధిష్టాన దేవతలుగా ఉంటారు. దాని శరీరం బ్రహ్మమయం. పూర్వం బ్రహ్మ ఇంద్రుని కోసం ఆ బాణాన్ని నిర్మించాడు. ముల్లోకాలలో ఆ బాణానికి తిరుగులేదు. రాముడు ఆ బాణం మీద బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించి దానిని ధనస్సుకు సంధించి వింటినారిని ఆకర్ణాంతం లాగి సూటిగా రావణుని వక్షస్థలంపై ప్రయోగించాడు. ఆ బాణం రావణాసురుని వక్షస్థలాన్ని చీల్చి వాడి ప్రాణాలు హరించి అతడి రక్తంతో తడిసి భూమిలోకి ప్రవేశించి బయటకు వచ్చి ఏమీ ఎరగనట్లు నిశ్శబ్దంగా రాముని అమ్ముల పొదలోకి వచ్చి చేరింది. లంకానగర రాజు కైలాసాన్నే గడగడలాడించిన రావణాసురుడు చేతిలోని ధనస్సును, బొందిలోని ప్రాణాన్ని ఒకేసారి విడిచిపెట్టాడు. భయంకరమైన ఆ ravana వధ చూసి రాక్షసులంతా భయంతో లంకలోకి పారిపోయారు. వానర వీరులు వారిని తరిమి తరిమి కొట్టారు. దేవతలు ఆకాశం నుంచి బాగుబాగు అంటూ పుష్పవర్షాన్ని కురిపించారు. లోకంలోని చీకట్లు తొలగిపోయి తేజోమయమయ్యాయి. దేవదుందువులు మోగాయి. వానర వీరులు రామలక్ష్మణులను అభినందించారు. ఒక శకం అంతమైంది. వినాశకాలే విపరీత బుద్ధి అని మన పెద్దలు ఏనాడో చెప్పారు. లేకుంటే గొప్ప తపస్సు చేసి ఎన్నో వరాలు పొంది ravana బ్రహ్మగా ఖ్యాతి గడించిన రావణుడు చేటుకాలం సమీపించి జగన్మాత అయిన సీతమ్మను అపహరించాడు. ఎంతటి వాడైనా పరస్త్రీల జోలికి వస్తే నాశనమవుతాడన్న మాటను రావణుడు నిజం చేశాడు. ఇక ravana సంహారం తర్వాత లంకా నగరంలో ఏమి జరగబోతోంది? సీతమ్మ శ్రీరాముని చేరిందా? వచ్చే వారం చూద్దాం. అంతవరకు తిరుగులేని విజయం సాధించిన మన శ్రీరామునికి జయ జయ ద్వారాలు పలుకుతూ jai sriram.